సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు హీటెక్కుతున్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పాటు తర్వాత కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. గత ప్రభుత్వంలో అమలు చేసిన పథకాల పేర్ల మార్పుతో సహా పాలన పరంగా ప్రక్షాళన ప్రారంభించినట్లు తెలుస్తుంది. రాజకీయంగానూ చోటు చేసుకున్న ఘటనలపైన ఆరా తీస్తున్నారు. ఇదే సమయంలో గత 5 ఏళ్ల కాలంలో కీలక పరిణామాలు చోటు చేసుకున్న పరిణామాలకు సమాధానంగా టీడీపీ ఆపరేషన్ పుంగనూరు మొదలుపెట్టింది. వైసీపీ హయాంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి ప్రభుత్వంలో చిత్తూరు జిల్లా రాజకీయాల్లో కీలకంగా వ్యవహరించారు. చంద్రబాబు లక్ష్యంగా వ్యూహాలు అమలు చేశారు. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దిరెడ్డి నియోజకవర్గంపై టీడీపీ ఫోకస్ చేసినట్లు తెలుస్తుంది. ఇటీవల పుంగనూరు మున్సిపాలిటీకి సంబంధించి చైర్మన్ సహా 13 మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. దీంతో పుంగనూరు రాజకీయం వేడెక్కింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు పర్యటన ఉద్రిక్తతల కారణంగా వాయిదా పడింది. తాజాగా స్థానిక నేతల్ని కలిసేందుకు YCP MP Mithun Reddy Punganur వెళ్లే ప్రయత్నం చేశారు. ఆయన అక్కడికి వెళ్తే శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతాయని పోలీసులు చెబుతున్నారు. తిరుపతిలో ఆయన హౌస్ అరెస్టు చేశారు. టీడీపీ ప్రభుత్వంలో వైసీపీ కార్యకర్తల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు ఎంపీ mithun reddy. తనను అక్రమంగా హౌస్ అరెస్టు చేశారని, దీనిపై లోక్సభ స్పీకర్కు ఫిర్యాదు చేస్తామని mithun reddy చెప్పారు. తాను అరెస్టుకైనా ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నానంటూ mithun reddy సంచలన కామెంట్ చేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.